హాయ్ అండి, బొద్దింకలు చూసారా? వీటి గురించి చెప్తాను నేను వివరంగా. చూడండి, చిన్న చిన్న బొద్దింకలు. అయితే వీటికి నేను చాలా 6 మంత్స్ నుంచి ఇంట్లో నైట్ అయిందంటే ఫుల్ బయటకు వచ్చి తిరగడము, ఏం కూరలలో పడతాయో, ఏం ప్లేట్లు ఓపెన్ చేసి పెట్టినా అని భయంగా ఉన్నాయి. అన్నీ వాడని అంటే ఏం లేదు, హిట్ వాడినాను, ఇంకా కాక్రోచ్ జెల్లు వాడినా, ఏమీ లాభం లేదు. మొన్న అంటే ఇది ఇంట్రెస్ట్ తోటి కాదు, నేను సెల్ఫ్గా అది ఒకటి యాడ్ చూసిన, అది తెప్పించుకొని వాడిన. ఇది చూడండి, మొన్న నైట్ పెట్టిన, అంటే 1 డే గ్యాప్ తర్వాత ఇన్ని బొద్దింకలు ఇన్ని వచ్చినాయి. ఎక్కడెక్కడ పెట్టినా చూపెడతాను. కిచెన్లో ఇంకో ఈ సందులల్లో, ఇక్కడ గ్యాప్లు ఉన్న ప్లేసెస్లో ఈ పేస్ట్ని అప్లై చేసినానండి. ఇక్కడ మీకు వైట్గా కనపడుతుంది కదా, ఇది అది పేస్టే. అన్నీ ఈ మూలలలో అలా అప్లై చేసుకున్నాను. ఈ పేస్టేనండి, మ్యాక్స్ ఫోర్స్. ఇది ఎట్లుందంటే నిడిల్ లాగా ఉంది. అమ్మా, ఇలా ఇది నిడిల్ లాగుంది. దాన్ని వెనక నుంచి పేస్ట్ చేస్తే వస్తుంది. ఇక్కడ బొద్దింకలు కనబడుతున్నాయి అని బాగా అబ్జర్వ్ చేసిన ప్లేసెస్లలో పెట్టిన, అన్ని సోఫా లెగ్స్ దగ్గర, అన్ని మూలలలో, ఫ్రిడ్జ్ లెగ్స్ దగ్గర అట్లా. ఈ విషయం ఏందో అని కాదు, నాలాగా బొద్దింకలతో సఫర్ అయ్యే వాళ్ళకి కోసం చెప్దామని చేశా. ఓకే అండి, thank you.